దేవుని పరిశుద్ధ నామమునకు వందనాలు. దేవుని మాటలు చెప్పకముందు ప్రార్థించుకుందాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, జీవంగల దేవ, జీవాధిపతి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నాకు ఇచ్చిన సమయాన్ని, ధన్యత, యోగ్యతను బట్టి, ఎవరికి లేని ఆధిక్యత, ప్రేమ, సంతోషం, అనురాగం నాకు దయచేసిన విధాన్ని బట్టి నీకు లెక్కలేని స్తోత్రాలు వందనాలు తెలియజేస్తూ యేసే ఘనమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యంలో మనం చూసినట్లయితే న్యాయాధిపతులు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనము. ఆ కాలమున లపీదోతు భార్య అయిన దెబోరా ప్రవక్తి ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను అని వాక్యంలో చెప్పబడుతుంది. ఆ కాలమున అంటే ఆ రాజులు లేని కాలము, న్యాయాధిపతి లేని కాలము, ప్రార్థన లేని కాలము, వాక్యం లేని కాలం, మనుషులు లేని కాలం అని అక్కడ వాక్యం చెప్తుంది. మరి దెబోరా ప్రవక్తి మరి న్యాయాధిపతికి న్యాయాధిపతులకు న్యాయము తీర్చినట్టుగా వాక్యంలో ఉంది. ఆమె సొరల చెట్టు కింద న్యాయం తీర్చినట్టుగా మనం వాక్యంలో గమనిస్తున్నామండి. దెబోరా అంటే తేనె తీగ. మరి ఆమె ఎంత ధైర్యం ప్రవక్తిగా అనేకులకు మరి న్యాయం తీర్చినట్టుగా మనం వాక్యంలో చెప్పబడుతుంది. అతడు అతని తొమ్మిది తొంభై సంవత్సరాలు ఇరు తొమ్మిది వందల సంవత్సరాలు రథములను ఇరవై సంవత్సరాలు మరి ఇశ్రాయేలీలను బాధ పెట్టగా, మరి ఇస్రాయేలీలు కఠినమైన బాధ పెట్టగా ఇస్రాయేలీలు యెహోవాకు మొరపెట్టినట్టు వాక్యంలో మనము గమనిస్తున్నాం. ఆమె ఎప్రాయిం ఎప్రాహీనుల మీద మన్యమందు బేతేలుకు రామాకు మధ్యనున్న సొరల చెట్టు కింద ఆమె న్యాయము న్యాయాధిపతులకు న్యాయము తీర్చినట్టుగా వాక్యంలో మనం గమనిస్తున్నాం. వాక్యంలో దేవుని బైబిల్లో పద్నాలుగు మంది న్యాయాధిపతి, పదమూడు మంది న్యాయాధిపతులు, ఒక మరి శ్రీ ప్రవక్తి దెబోరా. దెబోరా అంటే తేనెటీగ అని అర్థము. దేవునికి వందనాలు. కొద్ది మాటలు చెప్పుచూ ముగిస్తున్నాను.